మహదేవా.
హర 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 హర
హర హర హర హర మహదేవా.
స్వామికి, వివేకానంద స్వామికి.
భక్తులందరూ వచ్చి చూడొచ్చు. జై శ్రీ భగవాన్ రామకృష్ణ దేవ్ కి జై, శ్రీ మహామాయి శారదా దేవి కి.
Okay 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 sir.
ముందుగా చిన్న ప్రార్థనా గీతం చీడే.
పుష్పగుచ్చాన్ని ఇచ్చారు. కుమారి గారిని కూడా వేదిక మీద ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఉచితంగా లభిస్తే మనం అడగం, అడగకుండానే ఏదైనా ఉచితంగా లభిస్తే దానికి ఏం విలువ ఉండదు. విలువ ఉంటుందా? విలువ ఉండదు. ఈ దేహం కూడా అలా వచ్చిందే. మనం ఏమన్నా అడిగామా, నాకు ఈ దేహం కావాలి అని అడిగామా? ఉచితంగా వచ్చింది. ఉచితంగా వచ్చిన దేహాన్ని దానికి విలువ ఇవ్వాలి కదా. విలువ లేకుండా ఉంటే ఎట్లాగా? ఎందుకు వచ్చామో తెలియదు, ఎవరు ఇచ్చారో తెలియదు, ఏం చేయాలో తెలియదు, జన్మ యొక్క ప్రయోజనం ఏంటో తెలియదు, సార్థకత ఏంటో తెలియదు. ఎందుకని ఫ్రీగా వచ్చింది. ఫ్రీగా వచ్చిందని ఎలా నెగ్లెక్ట్ చేస్తున్నామో మనం కూడా దేహాన్ని అలా నెగ్లెక్ట్ చేస్తున్నాము. ఒక చిన్న పెన్సిల్ ఇచ్చినా కూడా మనం thanks చెప్తామే, భగవంతుడు ఇంత మంచి జన్మనిచ్చాడు, ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మరి ఇంత బుద్ధిని ఇచ్చాడు, భక్తినిచ్చాడు, మరి ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి కదా.
అలాగా కృతజ్ఞతలు చెప్పాలి అని అంటే దేవుడి మీద నమ్మకం ఉండాలి. ఎవరు దేవుడు? ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు. కృష్ణుడు నమ్ముకునేవాడు కృష్ణుడు, యేసు నమ్ముకునేవాడికి యేసు, అల్లా నమ్ముకునేవాడికి అల్లా, దేవతలు. అందుకనే వివిధ మతాలు, వివిధ శాఖలు, వివిధ దేవుళ్ళు, వివిధ దేవతలు కదా. వీటిని అన్నింటినీ సమన్వయం చేయడానికి వచ్చిన వాడు రామకృష్ణుడు. అంతా ఒక్కటే. మన సనాతన ధర్మంలో మనం చెబుతూ ఉంటాం కదా, సర్వాంతర్యామి భగవంతుడు ఆయనే కదా. కాబట్టి వీటన్నింటినీ సమన్వయపరిచి మన జన్మని సార్థకం చేసుకోమని చెబుతూ మానవ జీవితం యొక్క ప్రధానోద్దేశము భగవత్ సాక్షాత్కారము అని చెప్పినటువంటి వాడు శ్రీరామకృష్ణుడు. జన్మనిచ్చింది ఆయనే, ఆయనకి మనం కృతజ్ఞత చూపాలి. నేను ఎందుకు రామకృష్ణ వారి పేరు ప్రత్యేకంగా చెప్పాను అని అంటే వీటినన్నింటినీ సమన్వయపరిచినటువంటి వాడు కాబట్టి. అప్పుడు నాగేశ్వరరావు గారి మదర్ రమాదేవి గారు, ఆవిడ నాతో అన్నారు, ఇలా ప్రపోజల్ ఒకటి ఉంది, గుడి కట్టాలి అనే తలంపు నాకు కలిగింది, ఎందుకు కలిగిందో తెలియదు అన్నారు. అది రామకృష్ణుల వారి తలంపమ్మా, తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది, ఇక్కడ రామకృష్ణుల వారు వస్తారు, ఆయన రావాలనుకుంటున్నారు అని నేను చెప్పాను. అది 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేనే రావడం, నా చేతులతో ప్రారంభం అవ్వడం నాకు చాలా సంతోషకరమైన విషయం.